మచ్చా ఎండలో వచ్చింది దాహంగా ఉండదే, ఆ అంగిట్లోకి పోయే రెండు లీటర్ల వాటర్ బాటిల్ ఒకటి తీసుకురాబో.
డబ్బులు మామా.
తాగిన తర్వాత తీయచ్చులే పో.
పెద్దాయనా రెండు లీటర్ వాటర్ బాటిల్ ఒకటి ఇయ్యా.
అయిందా?
ఎంత ఇది?
మా అల్లుడు బయటూరు పోయినాడయ్యా, నాకు కూడా సరిగ్గా తెలుదు. రేటు దాని మీదనే ఉంటుంది చూడు.
అవును కదా, రెండు వేలా? ఇది విరాట్ కోహ్లీ అన్న తాగే వాటర్ ఏమో. రెండు వేలు నా తాత దీని మీద రేటా?
ఉండొచ్చయ్యో.
సరే డబ్బులు తెస్తాను ఉండు.
సరే అయ్యా.
ఇందా మామా
అమ్మా ఎంత మచ్చా?
రెండు వేలు.
వాటర్ బాటిల్ ఏంద్రా రెండు వేలా?
దాని మీద రాసిన అద్దుడు రెండు వేలు.
అది రెండు వేల రూపాయలు కదరా, రెండు వేల ఎంఎల్. నిన్ను కాదు, ముందు అంగిడోడు దన్నాలా. యో ఇది రెండు వేల రూపాయలు కాద్యా?
ఏందా?
అది రెండు వేల రూపాయలే. ఇంద మచ్చా సార్కే డబ్బులు చేసారా పాపో.